చాలా బాధగా, చాలా అంటే చాలా, అంటే ఆఖరికి 4 రోజుల క్రితం ఒకసారి ఈ నాయకులతో పనిచేస్తున్నా నేను, ఉండాలా రాజకీయంలో అన్నంత బాధ వచ్చింది నాకు. సేమ్ టైం ఇక నిన్న చూసిన తర్వాత అయితే ఇక అసలు చిచ్చి అని అనిపించింది. కానీ నిన్న రాజకీయం చూసిన తర్వాత ఇంకా పట్టుదల పెరిగింది నాకు. ఏమని పట్టుదల పెరిగిందంటే, నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు నన్ను గెలిపించిండ్రు నా మీద నమ్మకంతో. నేను ప్రజల పక్షాన నిల్చొని ఇలాంటి సన్నాసి రాజకీయ నాయకుల్ని కొట్లాడి మన తెలంగాణ కోసం నిలబడాలని చెప్పి నాలో ఇంకా పట్టుదల పెరిగింది నిన్నటి నుంచి. నేను రాత్రి చూసిందా, రాత్రి నిద్రపోలే నిజానికి, యాక్చువల్లీ రాత్రి అంతా నిద్రపోలే, అయినా రాత్రి అంతా ఆలోచన చేసి బాధేసింది. అయితే ఈ రాజకీయ ప్రక్రియలో మీకు అన్ని ముచ్చట్లు తెలుసు కాబట్టి, ఈ రాజకీయ ప్రక్రియలో నా పేరు కూడా వచ్చింది కాబట్టి దానికి నేను కొద్దిగా సంజాయిషి ఇచ్చుకోదలుచుకున్నాను. నేను రాజకీయ నాయకులు రకరకాలు ఉంటారు. కొందరేమో నాకు అధికారం కావాలి, అధికారం చెలాయించాలి అని కొందరు రాజకీయ నాయకులు, కొందరు ఎమ్మెల్యేలు అవుతారు. కొందరేమో డబ్బులు సంపాదించుకొని ఎమ్మెల్యేలు అవుతారు. నాకు తెలుసు, అంటే నా సెల్ఫ్ డబ్బలా ఉంటుంది ఇక్కడ, కానీ నేను నిజాయితీగా ప్రజలకేదో వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలి, ప్రజల పక్షాన ఉండాలి, కొంత సంకల్పంతో ఒక ఆశయంతో రాజకీయంలోకి వచ్చిన. సో దీంట్లో ఎవరెవరో ఏ రకమో నేను ఎక్కువ ఎక్కువ తలుచుకోను. నేనైతే నా రకం చెప్పుకుంటాను. ఎవరు డబ్బుల కోసం పోయినరు, ఎవరు బిల్లుల కోసం పోయినరు, ఈ పార్టీ వదిలేసి వేరే పార్టీలోకి ఎందుకు పోయినరు వాళ్ళు ఎమ్మెల్యేలు అని చెప్పి నేను వాళ్ళ దాంట్లో నేను పోదలుచుకోలేదు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, వాళ్ళు పెద్ద మనుషులు కానీ, వయసులో పెద్దోళ్ళు కానీ, బుద్ధిలో సన్నాసులు వాళ్ళు, బుద్ధిలో సన్నాసులు వాళ్ళు, సిగ్గు లజ్జ లేని సన్నాసులు వాళ్ళు ఎవరైతే పార్టీ వదులుకున్నారో. కనీసం బాధాకరం ఏంటంటే, నిన్న మా పక్కన ఎమ్మెల్యే, నా సీనియర్ డాక్టర్ కూడా, నాకంటే సీనియర్ కూడా ప్రొఫెషన్లో, ఒకప్పుడు ఆయన డాక్టర్ ఉన్నప్పుడు నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నా, నేను కూడా ఎంబీబీఎస్ చదువు అనుకున్నా, అరే వా నేను కూడా డాక్టర్ కాబోతున్నా అని చెప్పి ఆయన నా గురువులా చూసేవాడిని. ఇవాళ ఆయన చూసి సిగ్గేస్తుంది అసలు సమాజానికి. కనీసం విషయం ఏంటంటే, కనీసం ఎంత దొంగతనంగా పోయిందంటే, పోయి జాయిన్ అయిందంటే, కనీసం ఆయన పక్కన ఉన్న పార్టీ వాళ్ళు కూడా తెలియని ఈ పరిస్థితిలో పోయిందంటే ఏ దొంగ పని కోసం పోయిండో మీరు ఒకసారి అందరూ ఆలోచన చేయాలి అందరూ. సో దయచేసి మళ్ళీ ఒకసారి వంశీ అన్న ఎక్కువసేపు మాట్లాడుతుందని చెప్పిండు, మాకు అన్ని సమాచారం తెలుసు అని చెప్పిండు కాబట్టి ఇవాళ తెలంగాణ పరిస్థితి నిజంగా చెప్తా ఉన్నాను. ఇవాళ తెలంగాణ పరిస్థితి సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండొచ్చు, కానీ నేను మాత్రం నిజంగా చెప్తున్నాను, మీ తమ్ముడిలాగా మీ సోదరులాగా చెప్తున్నాను.
ఒక సామెత ఉండేది, నేను ఆ సామెత వాడా, కుక్కలు చింపిన ఇస్తరంటారు కాదు. తెలంగాణ పరిస్థితి వాళ్ళు ఎట్లా ఉందంటే, ప్రభుత్వంలో ఉన్న నాయకులు, దానికి తోడుగా కొందరు తెలంగాణ ద్రోహులు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తరు చింపినట్టు పరిస్థితి వాళ్ళు. ఎవరు? నాయకులు, కుక్కలు కాదు, నాయకులు, కొందరు దొంగ నాయకులు కలిసి తెలంగాణ పరిస్థితి. మీ అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను. మన ఊర్లో కూడా కొందరు నీట్ పీజీ ఎట్లా అయిపోయింది చూడండి. కరెంటు గురించి ఎవరు మాట్లాడతలేరు, పెన్షన్ల గురించి ఎవ్వరు మాట్లాడతలేరు, సీజన్ వచ్చింది రైతు బంధు గురించి ఎవ్వరు మాట్లాడతలేరు, రైతు భరోసా గురించి. 24,000 పెన్షన్ అన్నారు, అది ఎవరు మాట్లాడతలేరు. ఇవన్నీ పక్కదారి పట్టినాయి. ఏం మాట్లాడుతున్నాం? రోజు పొద్దున్న లేస్తే నీట్ ఎగ్జామ్ ఎందరు మంది అప్లై చేసిండ్రు? 3 లక్షల మంది కంటే ఎక్కువ నీట్ ఎగ్జామ్ ఎవరు మాట్లాడతలేరు దాని గురించి. నీట్ ఎగ్జామ్ లీక్ అయిన గురించి ఎవరు మాట్లాడతలేరు. మా సంజయ్ అన్న, బండి సంజయ్ ఒకప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ 10వ తరగతి బాగా ఎగురుతుండే. మరి అయినా నిన్న ఆదివారం కదా, నిన్న ఆదివారం సెలవు ఉంటుంది, ఇవాళ సోమవారం, మరి ఇవాళ మాట్లాడతాడా అని చూస్తా ఉన్నా. ఎవరు నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడతలేరు, ఎవరు పీజీ నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడతలేరు. లక్షల మంది పిల్లగాళ్ళు పాపం వాళ్ళు చేరాల్సిన గమ్యం కూడా చేరిపోయిన వాళ్ళు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక నీట్ అంటే, నీట్ ఎగ్జామ్ అంటే ఏంది? ఫస్ట్ ఎంబీబీఎస్కి రాసే ఎగ్జామ్ నీట్, నీట్ పీజీ ఏంది ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత. ఒక నీట్ ఎగ్జామ్ కోసమే కింద మీద పడి 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్, తర్వాత 1 ఇయర్ లాంగ్ టర్మ్లు చెయ్యంగా ఆ నీట్ ఎగ్జామ్ రాస్తాం. అది అయిపోయిన తర్వాత మీ అందరు తెలుసు, మళ్ళీ ఒక 6 ఏళ్ళు కింద మీద కొడితే ఎంబీబీఎస్ పాస్ అవుతాం, ఇంటర్న్షిప్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ నీట్ పీజీకి మళ్ళీ ఒక సంవత్సరం చదువుతాం, సంవత్సరంన్నర చదువుతాం, కొంతమంది 2 సంవత్సరాలు చదువుతాం, కొంతమంది 3 సంవత్సరాలు చదువుతాం. దగ్గర దగ్గర వయసు 27, 28కి వస్తుంది. ఆ టైంలో నీట్ పీజీ ఎగ్జామ్ రాయాలి. నీట్ పీజీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది, ఎవ్వరు మాట్లాడతలేరు. యూజీసీ నెట్ క్యాన్సిల్ అయింది, ఎవ్వరు మాట్లాడతలేరు. ఏం మాట్లాడుతున్నాం మనం? అందుకొరకే నాయకులు చింపిన ఇస్తరాకు అయిపోయింది వాళ్ళ తెలంగాణ పరిస్థితి. కనీసం ఎవ్వరు కూడా ఈ విషయాలు మాట్లాడతలేరు. ఆశ్చర్యం ఏంటంటే ఎవరు నీట్ పీజీ గురించి మాట్లాడతలేరు. మా బండి సంజయ్ గారు అయితే ఎక్కడ పోయినారో నాకు అర్థమవుతలేదు. మంత్రి పదవి అనుభవించిండు, ఈ పిల్లగాని రెచ్చగొట్టిండు, పోరగాళ్ళని రోడ్ల మీద తీసుకొచ్చి ఆగం పట్టించిన వాళ్ళ బతుకుల్ని. ఆయన బతుకు మాత్రం మంచి చేసుకున్నాడు. ఆయన మాత్రం ఇప్పటివరకు నీటి గురించి మాట్లాడతలేడు, ఏ గురించి మాట్లాడతలేడు. మన ప్రభుత్వం కూడా ఏమైనా మాట్లాడుతా ఉందా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే? లేదు. ఏం మాట్లాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? నువ్వు వస్తావా పార్టీలోకి, నువ్వు వస్తావా అని పార్టీలోకి, నీ బిల్లులు ఇస్తా, నీకు ఈ పైసలు ఇస్తా తప్ప ఇంకొక పని లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి. పెన్షన్ లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, ఏమీ లేదు. ఇది పరిస్థితి. దయచేసి మా విలేకరుల్ని ద్వారా ప్రజలకు చెప్పదలుచుకుంది, మా విలేకరులు చెప్పదలుచుకుంది, మంచి ఇష్యూస్ మనం మాట్లాడుకుందాము. మీరు కూడా దయచేసి న్యూస్ పేపర్లో కూడా నీట్ గురించి, నీట్ పీజీ గురించి, యూజీసీ నెట్ గురించి, మన రైతు బంధు గురించి, మన పెన్షన్ గురించి మీరందరూ దయచేసి నాకు రిక్వెస్ట్ చేస్తూ, నేను రాజకీయంలోకి ఎందుకు వచ్చినా మీకు చెప్పినాను. 100కు 100% దయచేసి ఈ టాపిక్ని ఎండ్ చేద్దాం.
ఇంకొకసారి ఎవరికి ఆ డౌట్ కూడా రావద్దు. మీరు చెప్పండి, ఏ విధంగా చెప్పమంటారో ఆ విధంగా చెప్తాను. బాండ్ పేపర్ అయితే రాసి, ఎందుకంటే బాండ్ పేపర్కి ఇవాళ రేపు విలువ లేదు కాబట్టి బాండ్ పేపర్ రాసి మిగతా ఏ విధంగా చెప్పమంటే ఆ విధంగా చెప్తాను. ఉదాహరణకి ఏమైందంటే, ఇవాళ పొద్దున్నే ఇక మా దశరథం కారులోకి ఎక్కింది. ఇక మాట్లాడుతూ ఉన్నాడితే, సార్ అందరు నాకు ఫోన్ చేస్తున్నారు సార్ అని చెప్పిండు. మొన్న ఒక విలేకరి కూడా పాపం రాసేసిండు, ఏదో కేసీఆర్ ఏదో ఉండే, ఏముండే పేపర్ పేరు ఏంది? మెట్పల్లి న్యూస్, మెట్పల్లి న్యూస్ అని చెప్పి ఒక విలేకరి కాంగ్రెస్ లోకి సంజయ్ అని చెప్పేసి. ఇక నేను ఏం చెప్పాలి జవాబు చెప్పినా, అంతకుముందు కూడా 4 సార్లు చెప్పినా, మళ్ళీ ఇవాళ మీకు ఇంకో విషయం చెప్తా ఉన్నా. అయితే మా దశరథం ఇవాళ ఫోన్ చేయగానే, దశరథం కారుకి ఎక్కగానే, సార్ మళ్ళీ అడుగుతున్నారు సార్ అన్నారంటే, నేను ఎవరైతే నేను అడిగినరో ఆ మనిషిని, ఇక అడుగుతారా ఊర్లో ఎవరైనా నలుగురు, వాళ్ళని అడుగు, వాళ్ళ భార్య పిల్లలు పారిపోయినట్టు కదా ఇంట్లోకి వెళ్ళినాడు అని చెప్పి అని అర్థమైంది. నానే కదా చెప్పింది, మన భార్య పిల్లలు పారిపోయినట్టు కదా అడుగు అని చెప్పిన, అడుగు దశరథం అడిగిన, వాళ్ళ భార్య పిల్లలు ఇంట్లోకి వెళ్ళి పారిపోయినాడు కదా, భార్య పీకినాడు కదా ఇంటికి అని చెప్పిన. ఇక ఏం చేయాలి అని, ఇక ఏం చెప్పాలి ఇంకోసారి? ఇక నేను గుండె మీద రాసుకుని బి.ఆర్.ఎస్ పార్టీ అని చెప్పేసి, నా ప్రాణం పోయినా నేను బి.ఆర్.ఎస్ పార్టీకి పోను. ఇక మా రాజేష్ కూడా ఎవరికో చెప్పిండట, సార్ ఇడికెళ్ళి పోతే యశోద పోతాడు. ఇంతకుముందు చెప్పినా అధికారమా నాకు షోకు లేదే, నాకు రాజకీయంలోకి చెప్పినా కొందరికి బతుకు తెరువు కోసం వస్తారు. మా దగ్గర కొందరు నాయకులు ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళ బతుకు తెరువు రాజకీయం అంటే ఫుడ్ తినాలంటే రాజకీయం చేయాలి వాళ్ళు. ఇంకో ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఏమీ లేదు, భోజనం చేయాలంటే రాజకీయం చేయాలి. నేను ఎవరి పేర్లు తీయట్లేదు, దయచేసి మీరు నా పేరు సంజయ్ సార్ చెప్పిన ఎవరి పేర్లు అంటే చేయకండి. కొంతమందికి కేవలం కూడు కోసం వీళ్ళకి వస్తారు, కొంతమంది అధికారం నేను చూపెట్టి జులాయించాలి, కొట్టాలి, వాని తనాలి కొందరు వస్తారు. నాకు రెండూ లేవు, ఇది అవసరం లేదు. మీ అందరికి తెలుసు కదా, మీ అందరికి తెలుసు కదా నా గురించి. ఇంకా మీకు ఇప్పటికీ నా అదృష్టం బాగుండో, చిన్నప్పటి నుంచి మా నాన్న స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్ ఉండే, నన్ను మంచి మంచి బళ్ళకు పంపించిండు. చిన్నప్పుడు నేను హాస్టల్ పోయినప్పుడు యూకేజీ ఎల్కేజీలో ఒక్కడే అంబాసిడర్ కార్లో పోతుంటే ఒక్కడే, అందరు స్కూల్లో చూస్తారు వీడు అంబాసిడర్ కార్లో వస్తుండే ఒక్కడే కార్. ఆ కాలంలో ఏది 1980లో చెప్తున్నాను నేను. సో నా జీవితాంతం నా అదృష్టం బాగుండి ఒక బంగారు చెంచాతో నా అదృష్టం బాగుంది, touch wood, ఇక నేను తెలుగు అయిపోయిన బంగారు అదృష్టం బాగుండి అన్ని మా నాన్నగారు నాకు ప్రొవైడ్ చేసిండు.
Gold spoon, gold spoon.
ఇక తర్వాత కొద్దిగా మా నాన్న ఆస్తులు జరిగిపోయినాక నా అదృష్టం బాగుండి మళ్ళీ ఒక అత్తగారు కూడా దొరికింది నాకు. అత్తగారు కూడా మంచిగా దొరికిండ్రు, మీ అందరు తెలుసా విషయం. నాకు ఇలాంటి బిల్లుల కోసమో వాడిచ్చే డబ్బుల కోసమో పోయే ఆశ లేదు, మంత్రి పదవుల అసలు అవసరం లేదు. నేను కేవలం వచ్చింది మంచిగా నా కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి, నిజాయితీగా వచ్చిన మా కాన్స్టిట్యున్సీ మా నాయకులందరూ మంచిగా ఉండాలి, మా నాయకులందరూ మా పిల్లగాళ్ళు మంచిగా చదువుకోవాలి, మా పిల్లగాళ్ళకు ఉద్యోగాలు రావాలి, అదొకటే అజెండాతో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రాణం పైన ఈ పార్టీని వీడను. ఇంకేమన్నా ఇంతకంటే ఎక్కువ క్లారిటీ ఏం చెప్పగలుగుతాను నేను చెప్పండి. 100కు 100% నేను పార్టీ బతుకున్నంతకాలం మీకు ఇంకో విషయం చెప్పాలి. మా నాన్న తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నాకు తెలంగాణ అంటే ఎంత పిచ్చి అంటే మీ అందరికీ తెలుసు, నేను అప్పటి నుంచి స్పైన్ కన్సల్టెంట్, యశోదలో మోస్ట్ ఫేమస్ డాక్టర్ అన్నీ ఉండే. ఒకటే ఒకసారి నాకు యశోద డాక్టర్ అందరికీ గొడవ అవుతుంది. ఎందుకు గొడవ అవుతుంది చెప్పిన, తెలంగాణ ముచ్చట వచ్చినప్పుడు గొడవ అవుతుంది. అంత తెలంగాణ పిచ్చి ఉంది. మా నాన్న తెలుగుదేశం పార్టీలో కూడా నేను ఆ రోజు పోయి కేసీఆర్ పర్సనల్ డాక్టర్గా చేసినాను, మీ అందరు తెలుసు కూడా విషయం. అంత తెలంగాణ మా నాన్నని కాళ్ళ ఏళ్ళ పట్టుకుంది కూడా నేనే, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో రమ్మని చెప్పింది. మా నాన్నని కాళ్ళ వేళ్ళ పట్టుకున్నాను, రావాలి డాడీ, మీరు రావాలి డాడీ అని చెప్పేసి. అంత తెలంగాణ పిచ్చోండి. తెలంగాణ కాపాడింది, తెలంగాణ తెచ్చింది, భవిష్యత్తులో మళ్ళీ తెలంగాణ నిలబెట్టేది కేవలం బీఆర్ఎస్ పార్టీయే. గ్యారంటీ చెప్తా ఉన్నా, తెలంగాణ తెచ్చింది, తెలంగాణ కాపాడింది, భవిష్యత్తులో మళ్ళీ తెలంగాణ కాలం నిలబెట్టే పార్టీ ఈ భ్రష్టు, వీళ్ళందరూ భ్రష్టు పట్టిస్తున్న తెలంగాణ మళ్ళీ నిలబెట్టే పార్టీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీయే. 100% నేను బీఆర్ఎస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ పోను. ఇలాంటి సన్నాసులు చేసే పని నేను చెయ్యను కూడా చెయ్యను. మీరు నన్ను 6 నెలల నుంచి చూస్తున్నారు, 6 నెలల నుంచి కాదు, చాలా మంది నన్ను 20 ఏళ్ళ నుంచి చూస్తున్నారు. మా నాన్నగారు ఎమ్మెల్యే ఇక్కడ 15 ఏళ్ళు. ఎక్కడన్నా డాక్టర్ సంజయ్ లాలుచి పడిండు, డాక్టర్ సంజయ్ ఒక భూదందాలకు వచ్చిండు, డాక్టర్ సంజయ్ ఏదైనా రాజకీయంలో జోక్యం చేసుకున్నాడు అన్న మాట విన్నరా మీరు 20 ఏళ్ళ నుంచి? సో అందుకొరకే మీకు ఇంకా ఎక్కువ నమ్మకం ఉండదు. జర్నలిస్ట్ చెప్పాలి సంజయ్ పోడు అని చెప్పేసి మంచి హెడ్లైన్స్ రాయండి మంచిగా. మీరు అందరూ మేము గ్యారంటీ ఇస్తున్నాం రాయండి, మీరు కూడా గ్యారంటీ తీసుకోండి దాన్ని. దయచేసి మేము గ్యారంటీ ఇస్తున్నాం రాయండి. నా గురించి తెలిసి మీరందరూ కూడా ఈ పిక్చర్లు చెప్పే మాటలు నమ్మొద్దు. చాలా మంది ఖాళీగా ఉండి ఊళ్ళో కూర్చొని, కొంతమంది ఖాళీగా ఆ చారిటబుల్ కూర్చొని చెప్పే ముచ్చట్లు ఇవి. దీనికి ఏమాత్రం 100% నాకు తెలంగాణ అంటే పిచ్చే. తెలంగాణ నా ప్రజల్ని కాపాడుకోవాలి. ఈ కాంగ్రెస్లో పోతే తెలంగాణ ఉంటుందని 6 నెలల తెలంగాణ 10 ఏళ్ళు వెనక్కి పోయింది ఆల్రెడీ. 6 నెలల ఇండస్ట్రీలు పోయినాయి, ఉద్యోగాలు పోయినాయి, రెవెన్యూ పడిపోయింది, గవర్నమెంట్ రియల్ ఎస్టేట్ రెవెన్యూ పడిపోయింది. దొంగసారా అమ్ముతున్నారు దొంగనాయిలు. ఏమమ్ముతున్నారు? దొంగసారా. నేను అదే సోమ్ డిస్టిలరీస్ తెలుసు కదా ఏమైంది మధ్యప్రదేశ్లో, చాలా మంది చనిపోతే మళ్ళీ సోమ్ డిస్టిలరీస్ ని బ్యాన్ చేసింది మధ్యప్రదేశ్ స్టేట్ లో. ఆ సోమ్ డిస్టిలరీ తీసుకొచ్చి అమ్ముతున్న దొంగలతో మేము పోయే దరిద్రమైన అవసరం నాకు లేదు. 100% వాళ్ళతో మేము పోము కూడా. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, నేను సంజాయించుకుంటా ఉన్నాను. ఇప్పటికి 4-5 సార్లు ఇచ్చినాను, మళ్ళీ చెప్తా, మళ్ళీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తాను. నేను ఎటుపోను. ఆ సన్నాసి సిగ్గులేకపోయాను. నాకు సిగ్గుంది, రక్తం ఉంది, నాకు శరీరంలో నియత ఉంది, నాకు విధానం ఉంది, ఒక సిద్ధాంతం ఉంది, అన్నీ ఉన్నాయి. సో 100కు 100% నేను బీఆర్ఎస్ సిద్ధాంతపరంగా మాట్లాడితే, నిజాయితీగా మారితే వాళ్ళని నేను సన్నాసులు. ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే మారినరో ఇవాళ ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళే నేను సన్నాసులు అంటున్నా తప్ప నేను వేరే ఎవరు నన్ను. ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు మా పార్టీలకి, వాళ్ళు నిజాయితీగా ఆ రోజు పార్టీ డిఫెక్షన్ లాని కాన్స్టిట్యూషన్ గా వచ్చిండ్రు వాళ్ళందరూ కూడా. మీరు చూస్తే కాన్స్టిట్యూషన్ ఫాలో అవుతూ వాళ్ళందరూ వచ్చిండ్రు. ప్లస్ ఆ రోజు ఎందుకు వచ్చిండ్రు? తెలంగాణ పునర్నిర్మాణం కోసం అని వచ్చిండ్రు. ఇవాళ మా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్పిండ్రు? రైతులకు బాగా చేసి, ఈయననే అగ్రికల్చర్ మినిస్టర్ ఉంటే సిగ్గుండాలి అంటే మేము చేయలేదా మరి కదవా? నీకు అర్థమైంది చెప్తుంది. ఎంత బాధాకరం అంటే రైతులకు బాగా చేస్తున్నట్ట, ఇప్పటి వరకు రైతు బంధు చేయలేదు.
కరెంట్ సరిగ్గా వస్తలేదు, మళ్ళీ పొలాలలో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, నీళ్లు లేవు రైతులకు. పొలాలు ఎవరైనా వేసుకున్నారా? ఎవరైనా వేసుకున్నారా? నీళ్లు లేవు. అంతకుముందు వర్షం లేకపోయినా పంపులు పెట్టి ఫ్రీగా కరెంట్ కొట్టుడే కొట్టుడు, నీళ్ళు ఎన్ని కావాలంటే నీళ్లు, గ్రౌండ్ వాటర్ ఫుల్గా ఉండే, గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది. మరి ఏం రైతులకైనా చేసిండే? కనీసం ఇత్తనాలు లేవు, ఎరువుల్లో రైళ్ళు చూస్తుంటారు రైతులు. మరి ఏం చూసిపోయినావయ్యా పోచారం శ్రీనివాసరెడ్డి గారు? సన్నాసి కాదా? అందుకు సన్నాసి అంటున్నాను నేను. అర్థమైందానే? చెప్పని కూడా ఒక కారణం ఉండాలి, మంచిగా చెప్పని కూడా ఒక కారణం ఉండాలి. ఏమన్నాడు? రైతులకు బాగా చేస్తున్నాడు పోతున్నట్టు. నువ్వే అగ్రికల్చర్ మినిస్టర్ ఉండాలి, పెద్ద మనిషివి నువ్వు. ఈ వయసులో నడవనీకి రాకపోయినా కేసీఆర్ గారు నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నిన్ను గెలిపించి నీకు ఒక అది కొనిచ్చి, అదేంది గో కార్టింగ్ ఉంటుంది కదా, నీకు అది తిరగని కూడా కొనిచ్చి నేను తిప్పుతా ఉంటే మంచి రెండు పెద్ద పెద్ద పెద్దలు ఇచ్చి పోయి ఇంకా ఎందుకు పోయినా తెలియదా మీ అందరికీ? మీ అందరికి కనుక్కోండి కొద్దిగా ఎందుకు పోయినా మనిషి. అలాంటి వాళ్ళని సన్నాసి అంటున్నారు. ఇక మా డాక్టర్ సాబ్ని కూడా సన్నాసి అంటున్నా, ఎందుకంటే ఎందుకు పోయిండో ఆయన అడుగురు. ఆయన ఇవాళ అమ్మాయి జైల్లో ఉంది, 5 ఏళ్ళు ఆయన కోసం మీరు అందరు కళ్ళెదుటనే కవితమ్మ గారు ఎట్లా కొట్లాడింది. ఆ రోజు జీవన్ రెడ్డి గారితోని తలపడి కొట్లాడి ఈయన ఓడిపోతే అన్ని ఫండ్స్ తీసుకుపోయి మాకంటే ఎక్కువ ఫండ్స్ తీసుకుపోయినారు జగిత్యాల. అడగండి, మా చైర్మన్ గారు ఇక్కడనే ఉన్నారు, ఇగో ఇక్కడ మా జెడ్పీటీసీ గారు ఉన్నారు. మాకంటే ఎక్కువ ఫండ్స్ తీసుకుపోయి జగిత్యాల ఖర్చు పెట్టి, ఎందుకంటే ఈయన బరువు భుజాల మీద మోసింది కాబట్టి ఆయన భుజాల మీద మోసి ఈయనను గెలిపియాలి అని చెప్పేసి అన్ని ఫండ్స్ తీసుకుపోయి ఆ 2 bedroom houses, highest houses in the state, ఒకటే కాలనీలో highest in the state announce చేయించి ఆయన కోసము అన్ని చేస్తే అమ్మాయి జైల్లో ఉంది, ఈయన మంచిగా డబ్బులు వేసుకుంటా తిరుగుతా ఉన్నాడు. సన్నాసి కాదా? ఒకసారి ఆలోచించండి. అందుకు సన్నాసి అన్న ఆయన. నేను వేరే వాళ్ళని ఎవరు అనట్లేదు, ఈ ఇద్దరు పెద్ద మనుషుల్ని సన్నాసి బాధతో అంటా ఉన్నాను, అందుకొరకు అన్నా.
కుక్కలు చింపిన ఇస్తారని చెప్పి ఏదైతే కుక్కలు చింపే అంటున్నారు. అదే టీఆర్ఎస్ పార్టీని ఇప్పుడు అంటున్నారు మీ నాయకులు అదేదో అన్నారు ఆ మాట ముందు చింపిన
ఏ కుక్కలు అనలేదు, రాజకీయ నాయకులు చెప్పిన ఇస్తారాకన్నా మా తెలంగాణ పరిస్థితి తీసుకొచ్చింది వాళ్ళ
పార్టీని కూడా వాళ్ళు చీల్చే స్థాయిలో ఉన్నారంట, చీల్చే స్థాయిలో మీరు ఉన్నారని చెప్తున్నారు.
పార్టీని. మా పార్టీనా ఎవరి తరం కాదే. చూసినా 60 లక్షల కార్యకర్తలు ఉన్న పార్టీ, 60 లక్షల రిజిస్ట్రేషన్ ఉన్న పార్టీ మనది. ఓ ఇద్దరు ముగ్గురు సన్నాసులు పోతే ఏమి అయ్యేది కాదు ఈ పార్టీకి, ప్రసక్తి లేదు. చీల్చడం కాదు, చీల్చే ప్రసక్తి లేదు. వాళ్ళు చిరుగుతారు కానీ మా పార్టీని చీల్చే ప్రసక్తి లేదు. 100% చీల్చే పరిస్థితి ఉండదు మన పార్టీని. ఈ సీన్ లేదు వాళ్ళకి ఎవరికి కూడా. 100% గ్యారంటీ చెప్తున్నా. బీఆర్ఎస్ పార్టీ ఉన్న బలం ఇవాళ మా కార్యకర్తలు. సరే, మొన్న ఏదో పార్లమెంట్ ఎలక్షన్లో కొద్దిగా దెబ్బతిన్నాం. మీకు ఇంకో విషయం చెప్పాలి.
2014 నుంచి 19 ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు. ప్రజలు ఇసరు కొట్టేసి 23 సీట్లు ఇచ్చింది ఒకటేసారి. ఎన్నిసారికి? ఒకటేసారి. నెక్స్ట్ జగన్మోహన్ గారు 2019 నుంచి 2024 వరకు ఒకటేసారి ప్రజలు అక్కడ తీర్పు ఇచ్చారు. ఏం చేసినారు? కేవలం 11 సీట్లు ఇచ్చినారు వాళ్ళకి. మేము మూడోసారి, మేము ఇంకొక విషయం మీ ప్రెస్ మీట్లో కూడా చెప్తున్నా, కొన్ని తప్పులు మేము కూడా చేసినాం, కొన్ని తప్పులు మేము చేసినాం. అయినా కూడా ప్రజలు మాకు 39 సీట్లు ఇచ్చినారండి. మాకు మూడోసారి మేము తప్పులు చేయంగా కూడా ప్రజలు మాకు 39 సీట్లు ఇచ్చినారంటే అది బీఆర్ఎస్ బలం. సో బీఆర్ఎస్ తిరుగులేదు. ప్రజలకి ఆఖరికి కావాల్సింది ఏంటంటే పొద్దున ప్రజలు సైలెంట్గా, మొన్నటి వరకు జగన్ కూడా ఓడిపోవడం అనుకున్నారు ఎవరు, సైలెంట్గా చూస్తారు ప్రజలు. ప్రజలు చూసినప్పుడు కొట్టినప్పుడు దమ్మని కొడతారు. ఒకసారి మమ్మల్ని కూడా కొట్టిండ్రు, సరే పర్లేదు, మాకు కూడా మేమే చేసినాం. దాంట్లో చాలా వరకు వాళ్ళు కొట్టదలుచుకోలేదు పాపం, మేమే కొన్ని తప్పులు చేసినాం, కొన్ని సీట్లు మార్చుకున్నాం, సరే whatever, I won't get into the details. ఇప్పుడు అయినా కూడా మాకు 39 సీట్లు ఇచ్చిందంటే ప్రజాబలం మా వైపు ఎంత ఉందో ఆలోచన చేయండి. మూడోసారి మామూలుగా సౌత్ ఇండియాలో ఇప్పటి వరకు మూడోసారి ఇన్ని సీట్లు వచ్చిన ఎవరు లేరు, మూడోసారి ఇన్ని సీట్లు వచ్చిన ఎవరు లేరు సౌత్ ఇండియాలో. మేమే హైయెస్ట్ ఇప్పుడు సౌత్ ఇండియాలో. సో అందుకొరకే మా పార్టీని గెలిచే పరిస్థితి ఉండదు. బలంగా ఉంది మా పార్టీ 100%. మంచిగా ఆఖరికి ప్రజాబలం ఉంది, మాకు ధనబలం ఉంది, మాకు ఆఖరికి మాకు బిల్డింగ్ల బలం కూడా ఉంది. టీఆర్ఎస్ భవన్లు అన్ని డిస్టిక్లలో కట్టుకున్నాం మంచిగా మేము అందరం.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 NEWS TELANGANA గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.